అల్లూరు జిల్లా చింతూరు డివిజన్లోని విలీన మండలాల ఏజెన్సీలో జరిగిన గ్రామ సభలు కలకలలాడాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సభలలో రాజకీయ నాయకులు, అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. మోతుగూడెంలో జరిగిన గ్రామ సభలో గ్రామస్తులు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వీధి లైట్లు, డ్రైనేజీ, సిమెంట్ రోడ్లపై గ్రామస్తులు సమస్యలు తెలిపారు. ఈ సమస్యలపై గ్రామ సభలో అంచనా వేసి తీర్మానం చేశారు. ఉపాధి హామీ పని ప్రదేశంలో కూలీల సమస్యలు అడిగి తెలుసుకొని తీర్మానంలో పెట్టినట్లు పంచాయతీ సెక్రటరీ రవినాయక్, ఎంపీటీసీ నాగేశ్వరరావు, సర్పంచ్ సీత తెలిపారు.
ఈ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామాలు అన్ని అభివృద్ధి జరగాలన్న ఒక భావంతో ప్రతి విలేజ్లో సమస్యలు ఏమున్నా తెలుసుకోమని గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఆ గ్రామ సభలో ఎజెండాగా ఊళ్ళో డ్రైనేజీ వ్యవస్థ, స్ట్రీట్ రోడ్లు, స్ట్రీట్ లైట్లు, అలాగే పంట కాలువలో అభివృద్ధి, నెక్స్ట్ ఊళ్ళో ఏ ఒక్క సమస్యలు ఉన్నా సరే యువతకు కానీ మొత్తం ఏ ఉన్న పనులు మొత్తం అన్నీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి విలేజ్లో కూడా సస్యశ్యామలంగా ఉండాలని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని మా ప్రతి పనులు కూడా అధికారులు అందరి దృష్టికి తీసుకెళ్ళి మొత్తం అన్ని పనులు కూడా ప్రస్తుతంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.